Hi friends, welcome to Nageshwari channel. ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ గార్డెన్ చూపిస్తానమాట. గార్డెన్ ప్లస్ ఇల్లు లోపల దాకా వెళ్ళను, బయటనే చూపిస్తాను. గార్డెన్ ఒక్కటే చూపిస్తాను, చూసేయండి. నా ఛానల్ని కొత్తగా కనుక చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, గార్డెన్ చూసేద్దాం పదండి. ఇదేం చెట్టు వద్దమ్మా? ఇవి ఇవేం చెట్లు?
అవి ఆకు పూలు
ఇవి ఇవి
అదే గోరింట పూలు.
గోరింక పూల. ఇవి
అవి ఏదో పచ్చ పూలు అంటారు, ఇంకా అవన్నీ పేర్లు తెలియదు నాకు. ఇవన్నీ లక్ష్మీ
లక్ష్మీదేవి అమ్మమ్మ దగ్గర తెచ్చినాయా? మందారం చెట్టు, ముద్ద మందారం. అవి గోరింక చెట్లే, గోరింటాకు చెట్టు, జాజి మల్లెలు, కనకంబరాలు. అవి ఇది ఏమంటారు వద్దమ్మా?
చుక్కమల్లి,
చుక్క మల్లె. లోపల కనకంబరాలు, లోపలి గోడత వెళ్దాం.
పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి చెట్లు, ఆర్గానిక్ మొత్తం. ఇవన్నీ మక్క కంకులా,
మొక్కజొన్నలు,
మక్క జొన్నలేనా? మొత్తం బంతి బంతి పూలే కదా ఇవన్నీ.
బంతి పూలు అన్నీ ఉన్నాయి.
అవి బంతి పూల లాగా లేవి,
పచ్చపూలు అవి షో.
షో చెట్లేనా అవన్నీ? చాలా నీట్గా ఉంటుందండి మా వదినమ్మ గార్డెన్ అయితే, చాలా బాగుంటుంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంది కూడా. ఇల్లు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తుందో గార్డెన్ కూడా అంతే నీట్గా మెయింటైన్ చేస్తుంది. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు, ఇవి కనకాంబరాలు, ఇదేమో మునగ చెట్టు, కొబ్బరి చెట్లు.
ఇవి ఏం చెట్లు నాకు తెలియవు కానీ అది వచ్చేసి జామ చెట్టు. కట్టెల పొయ్యి వాడుతుందో వాడదో నాకైతే తెలియదు కానీ కట్టెలు కట్టెలు మాత్రం ఉన్నాయి అక్కడ. కనకాంబరాలు, అదంతా మల్లె తోట అనమాట. ఏమంటారు బొ బొండు మల్లెలు అంటారు కదా, అది అనమాట. అది అశోక్ చెట్లు, టేక్ చెట్లు, నిమ్మ చెట్టు వచ్చేసి ఇది నిమ్మ చెట్టు ప్లస్ జాజి చెట్టు ఉంది ఇక్కడ. నిమ్మకాయలు కూడా ఉన్నాయి చూడండి. కానీ ఇక్కడ ఎక్కువ కోతులు వస్తాయి, ఏవి ఉండనియవు అసలు, తెంచి పడేస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి ఏమంటారు ముద్ద మందారం. ముద్ద మందారం కాదు, రిక్క మందారమే ఉన్నట్టుంది చూడండి ఫ్లవర్. ఇది ముద్ద మందారము రిక్క మందారము నాకైతే తెలీదు. ఇది వచ్చేసి సపోటా చెట్టు, చాలా పెద్దగా ఉన్నట్టుంది. ఇది వచ్చేసి ఊసిరి చెట్టు. అవన్నీ కొబ్బరి చెట్లు అన్నమాట. కొబ్బరి చెట్లు ఈవెన్ ఒక ఆరు ఏడు కల్లా ఉన్నాయి అనుకుంటా. అది వచ్చేసి జా దానిమ్మ చెట్టు. ఇది తీగ మల్లె, మీకు కనబడుతుందో లేదో తీగ మల్లె, అది తీగ మల్లె. ఇది వచ్చేసి ఏమంటారు మామిడి చెట్టు అనమాట ఇది. అది కూడా మామిడి చెట్టు, సీతాఫలం. చాలా బాగుందండి గార్డెన్ మాత్రం. నేను వచ్చి ఒక త్రీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఇదేమో కాయలు పట్టింది, బత్తాయి చెట్టు అనుకుంటా నాకు తెలిసి. ఇది చూడండి కాయలు పట్టింది, బాగుంటుంది, చాలా బాగుందండి గార్డెన్ మాత్రం. చూడండి భలే ఉంది మొత్తం మొత్తం గార్డెన్ అన్నమాట. కొబ్బరికాయలు చూడండి, కనిపిస్తుందా మీకు? ఓకే, కొబ్బరికాయలు. ఇది మొత్తం ఇంటి వెనకాల ప్లేస్, అది కనిపించేది ఇల్లు అన్నమాట. మొత్తం ఇది మొత్తం గార్డెనే, మొత్తం గార్డెన్. పూల చెట్లు, పళ్ళ చెట్లు ప్రతిదీ ఉంటాయి ఇక్కడ.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని కొత్తగా కనుక చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.